అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర శర్మ. ఈరోజు మనం భారతీయుడిగా మనం మూడు భాషలు, అంటే పర్టికులర్గా సౌత్ ఇండియన్స్ మనం మూడు భాషలు కంపల్సరీగా నేర్చుకోవాలి. దాని గురించి నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేస్తున్నాను. చూడండి, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతీయ భాష ఏ భాష పెట్టాలని అప్పుడు చర్చ జరిగింది. చాలామంది ఏమన్నారంటే సంస్కృతం దేశభాష పెడదామని అనుకున్నారు. కానీ నార్త్ ఇండియన్స్ అప్పుడున్న పరిస్థితులను బట్టి పర్టికులర్గా రా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మొదటి రాష్ట్రపతి, అతను బీహార్ వ్యక్తి. అతను మిగతా వ్యక్తులు అందరూ కలిసి ఏమిటంటే హిందీ భాషని జాతీయ భాషగా పెట్టారు. పెట్టడం అయిపోయింది. దాని గురించి మనం డిస్కషన్ అంది ఇప్పుడు. అందువల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి భారత మన దేశ భాష ఏమిటంటే హిందీ అనేది ఉంది. అందువల్ల హిందీ భాష అనేది మనం నేర్చుకోవాలి. మాతృభాష మనం ఎలాగా మనకు వచ్చేస్తుంది, అది బై బర్త్. ఇంతేకాకుండా మనం ఇంగ్లీష్ కూడా కంపల్సరీగా నేర్చుకోవాలి. ఎందువల్ల ఇంగ్లీష్ అని అంటే మనకి అది ప్రపంచ భాష. ఎక్కడ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఈ ఈ మూడు భాషలు మనం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉందంటే పర్టికులర్గా దక్షిణాదిలో కొన్ని రాష్ట్రాలు, అంటే పర్టికులర్ తమిళనాడు, మేము ఐదు భాషలు ఈ మాతృభాష ఇంగ్లీష్ నేర్చుకుంటాం. వాళ్ళు ఎప్పటి నుంచి అంటున్నారు అని వాళ్ళ ఇష్టం అది. అవన్నీ పక్క పెట్టండి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఏ రాష్ట్రం నిర్ణయాలు వాళ్ళ. కానీ ఈ ఈ సందర్భంలో ఒక విషయం మీకు తెలియజేస్తున్నాను. ఒక స్టూడెంటు అతని ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఉద్యోగం మీద ఆధారపడాలి అని అనుకుంటే, ఉద్యోగం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా అతను ఎక్కడైనా ఉద్యోగం చేయాలనుకుంటే మూడు భాషలు కంపల్సరీ నేర్చుకోవాలి. మనకు మాతృభాష ఉండాలి. మాతృభాషలో మనం స్ట్రాంగ్ అవ్వాలి ఫస్ట్. మాతృభాషలో మనం మనం పెర్ఫెక్ట్గా ఉండి దాంట్లో మనకి మంచి వొకాబులరీ, మంచి ప్రొనౌన్సియేషను మనకి ఉంటే అప్పుడే మనం ఇంకో భాష నేర్చుకోగలం. అది హిందీ అయినా అవ్వచ్చు, ఇంగ్లీష్ అయినా అవ్వచ్చు, ఇంకో భాష ఏదైనా నేర్చుకోవాలి. అందువల్ల ఫస్ట్ మనం మదర్ టంగ్ని స్ట్రాంగ్గా అవ్వాలి, ఆ భాష నేర్చుకోవాలి. రెండోది మనం అంటే మదర్ టంగ్ నేర్చుకుంటే మనం ఆంధ్రాలో కానీ, అంటే మన తెలుగు కాబట్టి ఆంధ్రాలో ఎక్కడైనా బతికేయగలం. అలాగే ఈ యొక్క తమ తెలంగాణలో కూడా మనం ఎక్కడైనా బతికేయగలం, మనకి తెలుగు భాష వస్తే. రెండోది హిందీ భాష కూడా కంపల్సరీ, హిందీ అండ్ ఇంగ్లీష్. ఎందుకంటే మనం నార్త్ ఇండియాలో మనకి ఏమైనా జాబ్ అవకాశాలు ఇచ్చంటే అక్కడ ఇంగ్లీష్ కూడా కంపల్సరీ, హిందీ హిందీ ఇంకా కంపల్సరీ. ఎందుకంటే అక్కడ మాట్లాడే వాళ్ళందరూ హిందీ మాట్లాడతారు కాబట్టి మనకి హిందీ కావాలి, ఇంగ్లీష్ కావాలి. మనం త్రూఅవుట్ వరల్డ్ మనం ఎక్కడ జాబ్ చేసుకున్నా మనకి ఇంగ్లీష్ కావాలి. అందువల్ల ప్రతి వ్యక్తి ఒక ఉద్యోగం మీద ఆధారపడాలి అని అనుకునే ప్రతి వ్యక్తి ఈ మూడు భాషలు నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ నేర్చుకోవాలి. నేర్చుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ సందర్భంలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మనకు ప్రపంచ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ forty three percentage people bilingual మాట్లాడుతున్నారు. ఎంత? Forty three percentage people bilingual అంటే రెండు భాషలు మాట్లాడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. మన దేశంలో అయితే థర్టీ పర్సెంటేజ్ పీపుల్ రెండు భాషలు మాట్లాడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే రమారమి ఇరవై ఆరు శాతం మంది రెండు భాషలు మాట్లాడుతున్నారు. అదే ట్రైలింగ్వెల్ అంటే మూడు భాషలు మాట్లాడే వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా పదమూడు శాతం ఉన్నారు. మన భారతదేశంలో మూడు భాషలు మాట్లాడే వాళ్ళు ఏడు శాతం మంది ఉన్నారు. మన పర్టికులర్ మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఐదు శాతం మందే ఉన్నారు. హిందీ లాంగ్వేజ్ని మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎనిమిది మంది ఎనిమిది శాతం మంది హిందీ మాట్లాడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. మన ఇండియాలో అయితే నలభై నాలుగు శాతం మంది హిందీ మాట్లాడుతున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే మూడు శాతం మంది హిందీ మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఒక వ్యక్తి మనం అతను గ్రాడ్యుయేషన్ are post graduation అయిపోయిన తర్వాత అతను చూడండి, ప్రపంచం అంతా ఏకీకరణం అయిపోయింది. World is like a a window అయిపోయింది. అందువల్ల మనం ఎక్కడైనా బతకాలి ప్రపంచవ్యాప్తంగా అంటే ప్రతి వ్యక్తి ట్రైలింగ్వెల్ మీద కంపల్సరీగా ఉండాలి. అలాగే విధంగా మన ఇండియాలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో బతకాలన్నా మనకి మూడు భాషలు ఉంటే మనం స్ట్రాంగ్గా పనిచేసుకోగలం. అందువల్ల ప్రతి వ్యక్తి విద్యార్థి అతడు మూడు భాషలు నేర్చుకునే ప్రయత్నించి మూడు భాషలు ఫస్ట్ మదర్ టంగ్లో స్ట్రాంగ్ అవ్వాలి, తర్వాత మిగతా భాషలు నేర్చుకోవాలి. అప్పుడు ఎక్కడైనా ఈజీగా బతకగలడు. అతడి యొక్క జీవన విధానం జీవించడం ఈజీ అవుతుంది. అందువలన ప్రజెంట్ విద్యార్థులందరికీ what I want to suggest to you, please learn three languages, your mother tongue perfectly first, then దేశ భాష హిందీ అండ్ మూడో లాంగ్వేజ్ ఇంగ్లీష్, మూడు నేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. నమస్కారం.